Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. <clears throat> కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ వీడియో వచ్చేసి మొత్తం యాభై గొర్రెలు ఉన్నాయండి. గొర్రెలన్నీ మంచి సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు. సో ఇలాంటి గొర్రెలు కావాలనేసి చాలామంది పర్సనల్గా కాల్ చేస్తున్నారు, అన్న మనకు పెద్ద సైజు గొర్రెలు ఉంటే చూపించండి వస్తామనేసి. సో సంగారెడ్డి నుంచి మన నెల్లూరు చాలామంది చెప్పినారు. ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వడం అనేది కష్టం అయిపోతుంది, అందుకనేసి ఇది మళ్ళీ యూట్యూబ్లోనే పెట్టాల్సి వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ చూసి కాల్ చేయవచ్చు. పళ్ళు పోయిన గొర్రె అనేది లేదు దీంట్లో. గొర్రెలు కూడా మంచి సైజులో ఉన్నాయి, బలాల్లో ఉన్నాయి. వీడియోలోనే మీకు కనిపిస్తున్నాయి. కొద్దిగా లైట్ అనేది మీకు లెఫ్ట్ సైడ్లో షేడ్ వస్తుంది. సో వీడియో మా గొర్రెలు మాత్రం మంచి సైజులో భారీగా ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకునేసి తీసుకోవచ్చు. యాభై గొర్రెలు మొత్తం కట్టకట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. యాభై గొర్రెలు ఉన్నాయి ఇవి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లె పల్లెల్లో ఈ యాభై సూడి గొర్రెలు, పిల్లలు అయితే ఏమీ లేవు. పొట్టేళ్ళు ఉంది, ఇస్తారు, బేరం సపరేట్గా ఉంటుంది. లేదు దీంట్లో నుంచి ముప్పై పట్టుకున్నానంటే ఆ బేరం వేరేగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఉండే బేరం కూడా ఏంటంటే ఇది బేరం మాత్రమే. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకున్నాక బేరం ఉంది. ఆ బేరం కూడా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసి అయితే రావద్దు. వేలల్లో వెయ్యిలోనే బేరం ఉంది, అంటే మరీ ఎక్కువ లేదు. ఒక వెయ్యి పన్నెండు వందల లోపలే బేరం అనేది ఉంది, అంతకుమించి ఎక్కువ బేరం లేదనేసి క్లీన్గా బ్రదర్ కూడా చెప్పినారు. నేను ఆల్రెడీ చాలామందికి వీడియో ఫార్వర్డ్ చేశాను. ఇప్పుడే ఈరోజు మార్నింగ్ ఫైనల్ ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, అక్కడ రాసేస్తున్నాను. ఇది జత వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంది. రీసెంట్గా మనం పంపించిన ఏదైతే నిర్మల్కి జగిత్యాలకి ఏదైతే పెద్ద గొర్రెలు పంపించామో సేమ్ అవే గొర్రెలు ఇవి కూడా. సో తొమ్మిది వేల ఐదు వందలని బేరం మొత్తం కట్ట మీద యాభై. ఇంతకుముందు మనం పంపించినటివి సెలక్షన్ మీద తీసుకున్నారు కాబట్టి అవి ముప్పై వేలు దాటేస్తున్నాయి. దీంట్లో ఏంటంటే మొత్తం కట్టగా ఇస్తున్నాం కాబట్టి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మీద బేరం చెప్పినాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. మంచి కట్ట, పెద్ద సైజు ఉన్న గొర్రెలు అండి ఇవి.